మన జీవన ప్రయాణంలో నవగ్రహాలు మంచి ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. ఈ నవగ్రహ ధ్యాన శ్లోకం ఏమిటో తెలుసుకుందాం. మొత్తం 9 గ్రహాలు ఇవి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ శ్లోకాన్ని రోజు చదువుకోవచ్చు. ఇక్కడ ఆదిత్యుడు అంటే సూర్యుడు, సోముడు అంటే చంద్రుడు, మంగళుడు అంటే మంగళగ్రహం, అంగారకుడు కుజగ్రహం అని పిలుస్తాం. అలాగే తర్వాతది బుధగ్రహం, తర్వాత గురుగ్రహం. ఈ గురుగ్రహాన్ని బృహస్పతి అని పిలుస్తాం. తర్వాతది శుక్రగ్రహం, తర్వాత శనిగ్రహం శనీశ్వరుడు, తర్వాత రాహువు, తర్వాత కేతు.